సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్ర టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు. ఈ నవంబర్ మాసం పవిత్రమైనటువంటి భక్తి ప్రపత్తులకు కారణమైనటువంటి కార్తీక మాసంలో ఉంది. నవంబర్ నెల ఇరవై రెండు వరకు కూడా మనకు కార్తీక మాసం కొనసాగుతుంది. నవంబర్ నెల ఇరవై రెండు తర్వాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. మార్గశిర మాసం కూడా మనకు దైవారాధనలకు, దీక్షలకు అనుకూలమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో అయ్యప్ప దీక్షలు, శివదీక్షలు, శివకేశవ భేదం లేకుండా మనము పరమశివుణ్ణి, మహావిష్ణువుని ఆచరించడం, ముఖ్యంగా దీపారాధనలు చేయడం, శివాభిషేకాలు, దీపదానాలు చేయడం, నదుల్లో కోనేటిల్లో దీపాలను వెలిగించి వదలడం, వనభోజనాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం, ఉపాసనతో శివపూజలు నిర్వహించడం, శైవక్షేత్రాలను సందర్శించడం, నిరంతరం శివనామస్మరణతో కాలం గడిపేటువంటి పవిత్రమైనటువంటి కార్తీక మాసం. భక్తి సంబంధమైనటువంటి ప్రజలే కాకుండా సాధారణ ప్రజలు కూడా ఈ కార్తీక మాసంలో వారి యొక్క ఆహార పద్ధతులు మార్చుకుని శాకాహారానికి పరిమితం కావడం, సూర్యోదయానికి ముందుగానే వేకుజామున నిద్రలేసి స్నానాలు ఆచరించడం, నదీ స్నానాలు కానీ, కోనేటి స్నానాలు కానీ, సముద్ర స్నానాలు ఆచరించడం, నిరంతరం భక్తి భావనతో దీక్షా తత్పరులై ఈ మాసంలో కాలం గడుపుతూ ఉంటారు. అటువంటి ఈ పవిత్ర నవంబర్ మాసంలో మనకు గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు నీచస్థానాన్ని అనగా తులారాశిని వదిలిపెట్టి నవంబర్ పదహారో తారీఖున వృశ్చిక రాశిలోని ప్రవేశిస్తాడు. కుజగ్రహం తన స్వస్థానమైనటువంటి వృశ్చిక రాశిలోనే ఈ మాసమంతా కూడా సంచారాన్ని కొనసాగుతుంది. ఇక మిథున కన్యారాశులకి అధిపతి అయినటువంటి ఈ బుధగ్రహము వృశ్చిక రాశిలోనే ఈ మాసమంతా కూడా తన సంచారాన్ని ముందుకు సాగుకుంటూ వెళ్తాడు. ఇక గురువు అతిచార రీత్యా మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశించాడు. కర్కాటక రాశిలో ఆయన సంచారం కొనసాగుతుంది. కర్కాటక రాశిలో ఉచ్చస్థానాన్ని గురువు పొందుతాడు. శుక్రుడు వృషభ రాశిలో ఈ మాసమంతా కూడా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది. శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో ఉన్నాడు. నవంబర్లో ఆయన మీనరాశిలోనే సంచారం కొనసాగిస్తాడు. రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో రాహుకేతువుల సంచారం కొనసాగుతుంది. వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో మాస ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వారికి కూడా నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ మంచి లాభాలని, అవకాశాలని అందించే వాతావరణం కనిపిస్తుంది.
అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధగ్రహము ఈ నెలంతా కూడా జన్మరాశిలో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల అనుకోకుండా నూతన అవకాశాలు వస్తాయి. వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. ఆర్థికంగా బలపడతారు. బ్యాంకు సంబంధించిన విషయాలంతా మీకు అనుకూలంగా ఉన్నాయి. నూతన వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా భాగ్యములో కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. మీ ఆలోచనలో కార్యరూపం దాలుస్తుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో అనుకూల వాతావరణము, సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా వ్యయములో తులారాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో కలిసి కొన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. మంచి ఫలితాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. దశమ భావంలో సింహరాశిలో కేతువు సంచరించడం వల్ల నిరాడంబరంగా, నీతిగా, నిజాయితీగా పనిచేయడం వల్ల మీ ప్రతిభకు, మీ శక్తికి మంచి గుర్తింపు లభిస్తుంది. పెద్దల సహకారం బాగుంటుంది. పెద్దల ఆశీస్సులు కూడా అందుకుంటారు. మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి సూర్యుడు, కుజుడు, శని, రాహువులు ప్రధానంగా ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ చతుర్థ భావంలో రాహు సంచారం వల్ల మీకు కుటుంబపరమైనటువంటి దుబారా ఖర్చులు జరగడానికి అవకాశం కనిపిస్తుంది కనుక ఏమాత్రం అవకాశం ఉన్నా చాముండేశ్వరి అమ్మవారి దర్శనం చేసుకోండి. ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి. సుబ్రహ్మణ్య స్వామి దర్శనం, సూర్య భగవాను యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల వృశ్చిక రాశి వారి నవంబర్ మాసంలో మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.